హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మ్యాంగో స్పాంజ్ కేక్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. ఇంట్లో ఓవెన్ లేకపోయినా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా తయారు చేసుకుని చూడండి, చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని, ఎంత ఫ్లఫీగా వచ్చిందంటే ఎలా చేస్తానో ఏంటో వీడియోలో అయితే చూసేయండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది అన్నమాట. ఫుల్ ప్రిపరేషన్ ఏంటో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని అందులోకి 2 ఎగ్స్ బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కొట్టుకుని 2 ఎగ్స్ అయితే పగలగొట్టుకుని వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట, కష్టం కూడా అనిపించదు. ఇలా 2 ఎగ్స్ వేసేసుకుని ఇందులోకే మనం మ్యాంగో పీసెస్ కప్పు నిండుగా వేసుకుని వేసేసుకోవాలండి. స్వీట్ ఎక్కువగా ఉంటే షుగర్ తక్కువగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పావు కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నాను. నా మ్యాంగో స్వీట్గా ఉందండి, అందుకే నేను పావు కప్పు మాత్రమే వేసుకున్నాను. అరకప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మ్యాంగో స్వీట్ తక్కువగా ఉంటే షుగర్ అరకప్పు వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి బాగా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా బాగా మిక్సీ పట్టేసుకున్నాను ఇలా పేస్ట్ లాగా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి అయితే ఇదంతా వేసేసుకుందాం. ఇప్పుడు కేక్ బ్యాటర్ కలుపుకోవడానికి మనం ఏ గిన్నెలో అయితే కలుపుకుంటామో అదే గిన్నెలోకి అయితే ఈ పేస్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఒక స్టీల్ గిన్నె తీసుకుని అయితే అందులో అయితే కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి అయితే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మనం తినేటప్పుడు మ్యాంగో ఫ్లేవర్ అన్నది మనకి నోటికి తగులుతూ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా పేస్ట్ అంతా వేసేసుకున్నాక మనం ఒక కప్పు మైదా అయితే తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో మైదా తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండుగా మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నామన్నమాట. ఇప్పుడు కప్పు నిండుగా తీసుకుని వేసుకుని అది బాగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూను బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా జల్లించేసుకోవాలన్నమాట. ఇందులో ఏమన్నా చెత్త ఏమన్నా ఉంటే పోతుంది అన్నమాట. బాగా జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లించేసుకున్నాక మనం పిండంతా బాగా కలిసేలాగా అన్నీ కలిపేసుకోవాలి. చాలా చాలా ఈజీ అండి. ఒకసారి కొత్తగా ట్రై చేసిన వాళ్ళు కూడా మనం ఫస్ట్లో చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంత ఈజీ మాట ఈ కేకు. చూసారు కదా, ఇలాగా అంతా జల్లించేసుకున్నాక ఇప్పుడు నా దగ్గర విస్కర్ ఉందండి, దాంతో అయితే కలిపేసుకుంటాను.
ఇలా బాగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. ఇలా కలుపుకోవడం వల్ల మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. చూసారు కదా, ఇలా పిండి అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి కేక్ అయితేని. వేడివేడిగా తినేసారన్నమాట, అంత ఇష్టంగా తిన్నారు పిల్లలు. ఇలా అంతా కలిపేసుకున్నాక ఇది మనకి బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక 2 టీ స్పూన్స్ అయితే పాలు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం గట్టిగానే ఉంది. కేక్ బ్యాటర్ అంత గట్టిగా ఉంటే మనకి కేక్ కూడా గట్టిగా వస్తుంది అన్నమాట. కాబట్టి మనం 2 స్పూన్స్ మిల్క్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట, కొంచెం లూజ్గా అయ్యేలాగా. ఇలాగ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మనం అటు ఇటు కలపకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవడం వల్ల మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. చూస్తారు కదా, ఇలా అంతా కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. మీ దగ్గర మ్యాంగో ఎసెన్స్ ఉంటే అది ఒక పావు టీ స్పూన్ అంత వేసుకోండి. నా దగ్గర అయితే మ్యాంగో ఎసెన్స్ వేయలేదండి. మ్యాంగో ఎసెన్స్ వేస్తే అచ్చు ఇంకా కేకు మ్యాంగో తిన్నట్టే ఉంటుందన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇలా నా దగ్గర స్పాచులా ఉంటే దాంతో ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా కలపడం వల్ల ఇంకా ఫ్లఫీగా వస్తుందంటండి. అందుకే నేను నా దగ్గర స్పాచులా ఉంటే దాంతో ఇలా ఒకసారి అయితే కలుపుకున్నాను అనమాట. ఇది లేకపోయినా పర్లేదండి, విస్కర్తో కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని మనం కేక్ ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటున్నామో ఆ బాండీని అయితే కొంచెం ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇందులోకైతే స్టాండ్ అయితే పెట్టుకోవాలండి మనం కేక్ పెట్టుకోవడానికి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీ హీట్ అయితే చేసుకుంటున్నాను. ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ప్రీ హీట్ అయితే చేసుకుందాం. ఇప్పుడు మనం కేక్ ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెకైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీ దగ్గర కేక్ టిన్ ఉంటే అందులో చేసుకోండి. నా దగ్గర అయితే కేక్ టిన్స్ లేవండి, అందుకే నేను ఇలా సేవండి గిన్నెలు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసేసుకున్నాక ఇందులోకి ఒక 2 స్పూన్స్ అంత మైదా పిండి వేసుకుని అది కూడా గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పిండి వేసేసుకుని గిన్నె అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది అంటుకుపోకుండా ఈజీగా ఊడిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా గిన్నె అంతా కూడా పిండి అయితే అప్లై చేసేసుకోవాలి.
మనకి ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే పక్కకైతే తీసేసుకోవాలండి. ఇంకా నాకు ఎక్స్ట్రా పిండి అంటూ ఏమీ లేదు, కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు గిన్నెలో వేస్తుంటే మీకే తెలిసిపోతుంది చూడండి ఎంత పలచగా ఉన్నదన్నది. చూడండి, ఆ విధంగా ఉంటే కరెక్ట్గా మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా ఎలా వస్తుందో రిబ్బన్ లాగా. ఇలా కలపడం వల్ల మనకి కేకు ఫ్లఫీగా కూడా వస్తుంది అన్నమాట. ఇలా ఈ బ్యాటర్ అంతా వేసేసుకొని ఒకసారి గిన్నెనైతే ఒకసారి ఒక 2-3 సార్లు అయితే ట్యాప్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే అవి పగిలిపోతాయి అన్నమాట. ఇలా ట్యాప్ చేసుకున్నాక మనం ప్రీ హీట్ చేసిన గిన్నెలోకి అయితే ఇది పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే నా దగ్గర టూటీ ఫ్రూటీలు ఉన్నాయండి, పిల్లలు ఇష్టంగా తింటారని కలర్ఫుల్గాని టూటీ ఫ్రూటీలు తీసుకొని ఒక స్పూన్ మైదాలో వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. మైదాలో వేయడం వల్ల టూటీ ఫ్రూటీలు లోపలికి వెళ్ళిపోకుండా పైన ఉండే మనకి కేక్ పైన అయితే కనబడతాయండి. ఇలా కలపకుండా మనం మామూలుగా వేసుకుంటే మాత్రం లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా మనం మైదా పిండి కలుపుకొని పైన వేసుకోవడం వల్ల మనకి లోపలికి అనేది వెళ్లకుండా పైన కనబడతాయి అన్నమాట. ఇవి ఉడికిపోయాక కేక్ అనేది బేక్ అయిపోయాక పైనే కనబడతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు దీనిపైన అయితే వేసేసుకుందాం. ఇవి పిండి అనేది మరీ ఎక్కువగా వేసుకోకండి, పిండి పిండిలా కనబడిపోతుంది అన్నమాట. తక్కువగా వేసుకుని ఇలా వేయడం వల్ల మనకి టూటీ ఫ్రూటీలు అనేవి లోపలికి వెళ్లకుండా ఉంటాయి. ఇలా అన్నీ కూడా వేసేసుకున్నాక ప్రీ హీట్ చేసిన గిన్నెలోకి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి అయితే మనం స్టాండ్ పెట్టాం కదండి, స్టాండ్ పైన అయితే మనం ఈ గిన్నె అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇది పెట్టేసుకుని మీడియం టు సిమ్లో 40 to 45 minutes అయితే ఉడికించుకోవాలండి, బేక్ చేసుకోవాలన్నమాట. అయితే నాకు 45 మినిట్స్ తర్వాత కూడా బేక్ అవ్వలేదండి, ఇంకా కొద్దిగా తడి అయితే ఉండిపోయింది. ఇంకో 10 మినిట్స్ అయితే ఉంచానమాట. అలా నాకు 50 మినిట్స్ పట్టిందన్నమాట ఈ కేక్ బేక్ అవ్వడానికి. నేనైతే సిమ్లోనే ఉడికించానమాట. ఇప్పుడు 45 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. 40 మినిట్స్ తర్వాత చూసారు కదా ఎంత పైకి అయితే ఎలా పొంగిందోని కేకు. ఇలా పైకి పొంగడం వల్ల నేను ఉడికిపోయిందేమో అనుకున్నానండి. టూత్ పిక్ అయితే పెట్టి గుచ్చి చూస్తే ఈ స్టిక్కి అయితే అంటుకుపోయిందన్నమాట. ఇంకా ఉడకలేదని ఇంకొక 10 మినిట్స్ అయితే ఉంచానమాట. చూసారు కదా ఎలా అంటుకుపోయిందని, ఇంకా కేక్ అనేది ఉడకలేదని అర్థం అన్నమాట. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉంచుకుంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుందండి, తింటుంటే లాస్ట్లో అయితే దాని ఫ్లేవర్ అనేది తెలిసిందన్నమాట, మ్యాంగో కేక్ లాగా.
10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. కేక్ అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. చూసారు కదా, అది ఉడికేటప్పటికి పైన గ్యాప్ అయితే వచ్చేసిందన్నమాట. ఇప్పుడు ఇలా టూత్పిక్ పెట్టి గుచ్చి చూస్తే దీనికి ఏమి అంటుకోకుండా ఉంటే మనకి కేక్ అనేది బేక్ అయిపోయినట్టు అన్నమాట. చూసారు కదా, ఏం అంటుకోలేదండి, కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారాకే మనం తీసుకోవాలన్నమాట దాన్ని. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇది చల్లారిపోయాక ఒక నైఫ్తో చుట్టూ అనుకుంటూ ఒక ప్లేట్లోకి బోర్లించేసుకుంటే మనకి ఈజీగా కేకు వచ్చేస్తుంది అన్నమాట. పక్కన పెట్టేసాను కదా, ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తానండి. కొత్తగా ఎవరైనా ట్రై చేస్తే ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో మరింతమందికి రీచ్ అవుతుంది అన్నమాట. చల్లారిపోయాక చూపిస్తున్నాను చూడండి.
చూసారు కదా, టూటీ ఫ్రూటీలు కూడా అసలు లోపలికి ఒకటి కూడా వెళ్ళలేదు, కలర్ఫుల్గా కనబడుతున్నాయి. ఇప్పుడు ఇలా చాకుతో చుట్టూ.
ఇలా అనుకుంటూ మనం కేక్ని అయితే ప్లేట్లోకి అయితే బోర్లించేసుకుంటే పైన అయితే ఒకసారి కొట్టాలండి. ఒక 2-3 సార్లు కొడితే మనకి ఈజీగా పడిపోద్ది అన్నమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని. గిన్నె కూడా అస్సలు అంటుకుపోలేదండి. ఇప్పుడు తిరగేసి చూపిస్తున్నాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కొక్క ముక్క కట్ చేసి అయితే మా పిల్లలకైతే ఇచ్చేసానండి, వేడివేడిగానే తినేశారు. అంతేనండి, ఓవెన్ లేకపోయినా మ్యాంగో స్పాంజీ కేక్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. మైదా ఇష్టం లేని వాళ్ళు సుజీ రవ్వతో అయితే ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, నేనైతే మైదాతో అయితే తయారు చేసి చూపించాను. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. పీస్ కూడా చూసారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందని. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.